మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. అయితే నిలబ ఈ నలభై దినాల ఉపవాస ప్రార్థనలో మీరు ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారని నేను నమ్ముచున్నాను. ఈ ఒక శ్రమ దినాలలో మనం అందరం కూడా ప్రభువుని వెంబడిస్తూ ఆయన శ్రమలో మనందరం పాలుభాగస్తులం అవ్వాలని కోరుకుంటూ ఈ దిన ధ్యానాంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అయితే మనం ధ్యానించాల్సినటువంటి విషయం ఏంటని కనుక మనం చూసుకున్నట్లయితే, దేవుడు ఏ మనస్సు గల వారికి ఆసన్నుడుగా ఉంటాడు, ఆయన కోరుకునేది ఎటువంటి మనస్సు అనేది ఈరోజు మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అనేక సందర్భాల్లో మన జీవితంలో అనేక శ్రమలను మనం కృంగదీసినప్పటికీ దేవుని చేయి మనం విడివన వారు కనుక అయినట్లయితే ఆయన తప్పకుండా మన శ్రమలన్నింటిలో నుంచి మనల్ని కాపాడుతాడు, నడిపిస్తాడు, సురక్షితమైన స్థలంలో ఆయన మనల్ని ఉంచుతాడు. అయితే మన జీవితంలో మనం ఎటువంటి మనసు గలవారం, ఆయనకి ఎటువంటి మనసు గలవారు ఇష్టం అన్నది కనుక మనం ధ్యానించినట్లయితే కీర్తనాకారుడు దీని గురించి అద్భుతంగా ఆ తన పుస్తకంలో రాసి ఉన్నాడు పిల్లరా. అయితే ఆ మాట ఏంటో మనం చదువుకొని ఆ వాక్యంలోకి మనం అడుగు పెడదాం. అది కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిది, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఆమేన్. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. ఇది జ్ఞాపకం చేసుకుని పిల్లారా, ఈ యొక్క మాటని మీ యొక్క హృదయంలో ఉంచుకునే దానికి ప్రయత్నం చేయండి. కీర్తనాకారుడు తన జీవితంలో అన్ని కోల్పోయినప్పటికీ చివరికి తన సొంత బిడ్డలే తన మీద ఆ యుద్ధానికి వచ్చినప్పటికీ ఈ ఒక అన్ని శ్రమల నుండి కీర్తనాకారుడు తన విరిగిన హృదయంతో యెహోవా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్న ప్రతిసారి, సాష్టాంగపడిన ప్రతిసారి కూడా యెహోవా దావీదు మహారాజుకి సహాయం చేశాడు పిల్లారా. అయితే మనం ఈ యొక్క వాక్యం నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ప్రతి ఒక్కరి మనసు కూడా విరిగిన మనసే, మన ప్రతి హృదయం కూడా నలిగిన హృదయమే. ఎందుకనంటే ఈరోజు అనేక సందర్భాల్లో అపవాది చేసే కార్యాలు మన జీవితంలో అలాగుంటాయి. అనేక మనుషుల్ని మనకు దూరం చేయడం కానివ్వండి, దేవునిలో నుంచి మనల్ని బయటికి తీసుకురావాలి అన్న నిమిత్తం అపవాది పన్నే కుట్రలు అన్నీ ఇన్ని కాదు. ఎందుకంటే ఈ యొక్క క్రీస్తు పరిచర్య ఛానల్ ఛానల్లో మేము చెప్పే ప్రతి వాక్యం వెనుక ఎంతో బాధ, దుఃఖం దాగి ఉంది ప్రియులారా. మీకు ఆ ఒక టయానికి తప్పకుండా వాక్యాన్ని అందించాలి, ఎటువంటి ఆ ఇరుకులు ఇబ్బందులు లేకుండా మీరు వాక్యం వినాలి, అనేక మంది రక్షింపబడాలి అన్న నిమిత్తం ఉపయోగించ ఉపయోగించబడాలి వాక్యం అన్న ఒక నిమిత్తం పెట్టింది క్రీస్తు పరిచర్య. అయితే అపవాది ఈ యొక్క ప్రయాణంలో అనేక ఇబ్బందులు, అనేక శోధనలు మాకు కలిగించాడు. ఎందుకంటే అపవాది పని ఏంటి అని అంటే మన హృదయం, మన మనస్సు గాయపరచడం. మనం ఎప్పుడైతే గాయపరుస్తామో దేవుడు మనకు సహాయం చేయడం లేదని దేవునిలోంచి మనం బయటకు వచ్చేస్తాం ప్రియులారా. వాడి టార్గెట్ అది, అపవాది టార్గెట్ అది, దేవునిలోంచి మనం బయటికి రప్పించేదానికి. అయితే ఆ విరిగిన హృదయంలో కూడా మనం దేవుని చేయి కనుక విడవక తప్పకుండా పట్టుకున్నట్లయితే ఆయన మనల్ని నడిపిస్తాడు. ఈరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి ఒక వాక్యాన్ని, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు. మరి ఈరోజు అనేక పరిస్థితుల ద్వారా మీ మనసు కానివ్వండి, మీ హృదయం కానివ్వండి, ఎందు నిమిత్తం నొప్పించబడిందేమో నాకైతే తెలియదు అది. ఎందుకంటే మీ ఇండివిజువల్ లైఫ్లో ఎటువంటి సమస్యలు మీరు ఎదుర్కొన్నారో, ఎటువంటి కష్టాలను ఇప్పటికీ ఎదుర్కొంటున్నారో అది నాకు తెలియదు. దేవునికి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. మనల్ని నడిపించే ప్రతి ఒక్క పనిలో కూడా ఆయన మనల్ని అభివృద్ధి పరచాలి అని ఆశపడే దేవుడు, ఆయన మనల్ని నడిపించాలి అని ఆశపడే దేవుడు, ఆయన మనం ఒక మంచి ఉన్నత స్థితిలో ఉంటే చూసి ఆనందించే దేవుడు. అయితే ఈ ఒక విరిగిన హృదయం అంటే మనం గుర్తొచ్చేది ఒకరే ఒకరు, యేసుక్రీస్తు ప్రభులు వారు. అదేంటన్నా యేసుక్రీస్తు ప్రభులు వారు అంటావు అని నన్ను అడిగినట్లయితే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ యొక్క భూలోకంలో ఆయన చేసిన సేవ నిమిత్తం ఆయన ఎదుర్కొన్నటివన్నీ కాదు. ఆయనకి సరైన సమయంలో తన శిష్యుల నుంచి సపోర్ట్ దొరకలేదు, మన నుంచి సపోర్ట్ దొరకలేదు. ఆయన ఆయన శరీరాన్ని ఆయన జయించడానికి ఆయన ప్రయాణంలో ముందు కొనసాగిపోతున్నప్పుడు అనేక శ్రమలను ఆయన ఎదుర్కొన్నాడు. మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు సిలువ మానెక్కి ఆయన మన కొరకు ప్రాణం విరిచిన మరుక్షణం మనం ఆయన ఒక త్యాగాన్ని గుర్తెరిగి మన జీవితంలో జీవించగలుగుతున్నామా? ఎందుకంటే ఆయనకి విరిగినట్లుగా హృదయం ఎవరికి విరిగి ఉండదు, ఆయనకి నలిగినట్టుగా మనస్సు ఎవరికి నలుగుండదేమో. ఎందుకంటే మనం మనం పాప క్షమాపణ పొందుకోవాలని మన జీవితంలో మన మనకు విధింపబడాల్సిన శిక్ష ఆయన తన మీద వేసుకున్న నిమిత్తం ఆయన ఒక త్యాగాన్ని నలిగిన హృదయం గలవారమైన మనం గుర్తెరిగి జీవిస్తున్నామా? ఆయనకి వచ్చినటువంటి శ్రమలతో పోల్చుకుంటే మన శ్రమలు ఒక శ్రమల, ఆయనకి వచ్చిన కష్టాలు, ఇరుకు ఇబ్బందులతో పోల్చుకుంటే మన జీవితంలో జరిగేటివి ఇంతేను అని అనిపిస్తాయి. అంటే చాలా తక్కువ అవి. భూలోకంలోకి వచ్చి ఆయన ఎదుర్కొన్న కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఆ మనిషి అన్న వారికి ఎవరికి అట్లా కష్టాలు రావు. ఈరోజు చిన్న కష్టానికి మనం దేవుని దగ్గర పోయి ప్రార్థిస్తాం, నాకు ఇంత కష్టం ఎందుకు ఇచ్చావు అని. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు సిలువలో బలియాగమయ్యాడు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకి ఏం తెలియజేస్తున్నా కనుక మనం చూసినట్లయితే, విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు. అయితే మనందరి జీవితంలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, విరిగిన హృదయం అంటే మనకి ఎవరు గుర్తుకొస్తుంటే యేసు యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పాను కదా. అయితే ఆయన ఆ విరిగిన ఆ హృదయముతో నలిగిన మనస్సుతో మన మన దగ్గరకు వచ్చి మనల్ని నడిపించాలన్న నిమిత్తం ఆయన మనకు చేసింది, ఆయన మన కొరకు చేసింది ఎంతో ఉంది. ఎందుకంటే ప్రాణం పెట్టేటువంటి ప్రేమ ఈ లోకంలో మనకి ఎవరు అందించలేరేమో ప్రియులారా. ఈరోజు మనం లోకం వైపు, ఆ లోక కార్యాల వైపు అడుగు వేస్తుంటే ఆయన బాధ అంత ఇంత కాదు. ఆయన నలిగిన హృదయం గలవారే జీవిస్తున్నాడు. ఈరోజు మనం ఇహలోక సంబంధమైన కార్యాలకి ఆ మొగ్గు చూపుతూ ఉంటాం. మనం ఇహలోక సంబంధమైన కార్యాల వైపు ఎప్పుడు అడుగు వేయకూడదు. అయితే ఒకవేళ కనుక ఇహలోక సంబంధమైన కార్యాలకి పట్ల కనుక మనం అడుగు వేసినట్లయితే అపవాది దేవునిలోంచి మనల్ని బయటికి తీసుకొచ్చేదానికి ఎక్కువ అవకాశం మనం అపవాదికి ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఒక చిన్న వాక్యాన్ని మీరు మీ యొక్క హృదయంలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. చివరిదిగా నేను ఒక చిన్న వాక్యం చెప్పి ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తాను. ఇరవై మూడవ కీర్తన కనుక మనం గమనించినట్లయితే ఒకసారి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆమేన్. ఆయన మనకు కాపరిగా ఉన్నంతకాలం మనకు లేమి అనేది మన జీవితంలో ఉండదు ప్రియులారా. ఈరోజు అపవాది పెట్టిన శోధనలకు మనం వెనకడుగు వేసిన వాళ్ళం అయినట్లయితే తప్పకుండా ఆయన కాపరిగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని ఈ ఒక వాక్యాన్ని మీ హృదయంలో ఉంచుకొని ముందు ముందు కొనసాగాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మీ కుటుంబాలందరికీ ఆయన తోడేండు కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు నన్నువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా తండ్రి, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, మమ్మల్ని రక్షించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు నీకు దగ్గర వాళ్ళని వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుండగా ప్రార్థిస్తుండగా నా తండ్రి, ప్రతి ప్రార్థనకి నా తండ్రి జవాబును అనుగ్రహించమని, ప్రతి మొరని ఆలకించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నిన్న బిడ్డలందరూ నా తండ్రి క్రీస్తు పరిచర్య ఛానల్ వాళ్ళ వాళ్ళ అవసరతలు మాకు తెలియజేస్తుండగా నా తండ్రి, ప్రతి ఒక్క అవసరతని మేము మానక తప్పక ప్రార్థించి నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి బిడ్డకి జవాబు అనుగ్రహించమని, ప్రతి బిడ్డకి రక్షణ అనుగ్రహించమని, నీ తోడ్ని ఆశీర్వాద ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి, నీ యొక్క కృపలో నా తండ్రి, నేను ఏ బిడ్డ అయితే నిన్ను నూతనంగా తెలుసుకొని నీలోకి రావాలని ఆశపడుతున్నాడు, అటువంటి ప్రతి బిడ్డకి నీ సహాయాన్ని సానుకూలతను అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నాయన మరలా నా తండ్రి, నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మా ప్రసా ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord. May God bless you all.